ప్రధానంగా మాకు జిల్లాలో ఏమి మేము అచీవ్ చేయాలా, 5 ఏళ్ళు సర్వనాశనం అయిపోయింది, ఒక్క పాయింట్ కూడా గ్రోత్ లేదు. ఇక్కడ మేము దగదర్తి ఎయిర్పోర్ట్ తెచ్చుకోవాలా. మా టైంలో ఆనాడు మా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఫౌండేషన్ వేశారు. ఇక్కడ దుగరాజపట్నం పోర్ట్, ఇక్కడ ఎయిర్పోర్ట్. అట్లే కిసాన్ ఎస్ఈజెడ్ ఎప్పుడో పివి నరసింహారావు గారు అప్పుడు 2300 ఎకరాలు, 2000 ఎకరాలు ఖాళీ. అక్కడ రిలయన్స్ 2600 ఎకరాలు ఖాళీ, అక్కడ ఎస్ఈజెడ్ 5000 ఎకరాలు ఖాళీ. సో వీటన్నిటిలో పరిశ్రమలు ఎట్ట తేవాలా, పెట్టుబడులు ఎట్లా తేవాలా. వెళ్ళిపోయిన container port, Krishnapatnam container port తెస్తే 12,000 మందికి బతుకుదెరువు, దాన్ని ఎట్ట మళ్ళీ తిరిగి సాధించాలా. ఇవన్నీ మేము ఇరిగేషన్లో జరిగిన స్కామ్, ఇరిగేషన్లో ల్యాండ్ స్కామ్ అది ఉంది కదా, శాశ్వత పట్టాలని చెప్పి POT అని ఒక యాక్ట్ తెచ్చి పేదోళ్ళ గొంతు కోసారే. పెద్దోళ్ళు వైసీపీలో పెద్ద మనుషులందరూ వందల వేల ఎకరాలు జిల్లాలో పేదోళ్ళ నోళ్ళు కొట్టి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. వాటన్నిటినీ విచారించి తిరిగి ఆ పేదోళ్ళకి ఆ భూములు చెందేటట్టుగా చెయ్యాలని చెప్పి మా అందరి అభిప్రాయాలు మంత్రులతో షేర్ చేసుకున్నాం. అందుకని మా ఒకటే ఎయిమ్, ఈ జిల్లాలో పరిశ్రమలు పెట్టుబడులు రావాలా, ఈ జిల్లాలో రైతు బిడ్డలకి న్యాయం జరగాల, ఇరిగేషన్లో జరిగిన స్కామ్ల మీద ఒక పార పెట్టకుండా, ఒక O&M operation and maintenance, ఒక FDR, ఒక రెగ్యులర్ ఫండ్స్, ఒక NREGS, ఎక్కడో 50% చేసి 50% తిన్నారంటే అన్నా కొంత బాధేస్తుంది. అసలు 100% తినేశారంటే ఆ ఊర్లో ఆ పని జరిగిందే తెలియకపోతే ఇటువంటి అన్నీ చర్చ జరిగినాయి. నెల్లూరు జిల్లా భవిష్యత్తు కోసం, ఉమ్మడి జిల్లా భవిష్యత్తు కోసం, ఇక్కడ పరిశ్రమలు, ఇరిగేషన్ అన్నీ గాడిన పడేదానికోసం డెడికేటెడ్గా వర్క్ చేయాలని చెప్పి అందరం కలిసి మాట్లాడుకున్నాం.